హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. సో ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి పంపిణీ అయితే జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, పెంపు ఉంటుందా ఉండదా, సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో నేటి నుంచి ఏదైతే సర్పంచ్ అదే వార్డు మెంబర్లకు సంబంధించి నామినేషన్లు అనేది ఇందుకు సంబంధించి వేయబోతున్నారు కదా. అయితే వార్డు మెంబర్లు క్యాండిడేట్లకు 20 గుర్తులు ఇచ్చారు. ఎంపిక చేసిన ఎన్నికల సంఘం జిల్లాలకు చేరిన బ్యాలెట్ పేపర్లు అనమాట. ఇక ముఖ్యంగా గ్రామ పంచాయతీల్లోనే అభ్యర్థులు పబ్లిక్ ఎక్కువగా ఆకట్టుకునేందుకు ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే గుర్తులు అనేది ఇవ్వడం అయితే జరిగిందనమాట. సర్పంచులకు సంబంధించి ఎలాంటి గుర్తులు ఇచ్చారు ఏందనేది చూసుకున్నట్లయితే సర్పంచులు సంబంధించి అదేవిధంగా వార్డు మెంబర్లకు సంబంధించి బ్యాలెట్ అంటే సర్పంచ్ అభ్యర్థులకు బ్యాలెట్ పేపర్ పింక్ కలర్లో, వార్డు మెంబర్కి వచ్చేసి ముఖ్యంగా వైట్ అంటే పేపర్ వైట్ కలర్లో అయితే ఉంటుంది. కాగా ఇప్పటికే ముద్రించిన బ్యాలెట్ పేపర్ జిల్లాలకైతే వచ్చాయన్నమాట. సర్పంచ్ అభ్యర్థుల గుర్తులు అనేవి ఇలా ఉన్నాయి. ఒకటి రింగు, కత్తెర, మనం కత్తెర, బ్యాట్ ఉంది, ఫుట్బాల్, ఇవన్నీ కూడా సర్పంచ్లకు సంబంధించి కేటాయించే గుర్తులు అనమాట. లేడీస్ పవర్స్ అంటే పర్సు, లేడీస్ పర్స్ సంబంధించి టీవీ రిమోట్ ఉందా, అది టూత్ పేస్ట్ ఉంది, స్పాన్సర్, అదేవిధంగా చెత్త డబ్బా ఉంది, బ్లాక్ బోర్డ్ ఉంది, బెండకాయ ఉంది, కొబ్బరి తోట ఉంది, వజ్రం ఉంది, బకెట్ ఉంది, డోర్ హ్యాండిల్ ఉంది, టీ జల్లెడ ఉంది, చేతి కర్ర ఉంది, మంచం ఉంది, పలక, table, battery light, brush, batsmen, పడవ, బిస్కెట్, ఫ్లూటు, చైను, చెప్పులు అయితే ఉన్నాయన్నమాట. ఇక వార్డ్ మెంబర్కి సంబంధించిన అభ్యర్థులు గౌను, గ్యాస్ పొయ్యి, స్టూలు, గ్యాస్ సిలిండరు, బీరువా, ఇలా కుండి, ఇక డిష్ యాంటీనా, గరాటా, మూకుడు, ఐస్ క్రీమ్, గాజు గ్లాసు, పోస్ట్ డబ్బా, envelope cover, hockey stick, ball, necktie, cutting plier, పెట్టే విద్యుత్ స్తంభం, కెటిల్ అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తం మీద ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు వివరాలు తెలుసుకునే ముందు నాకు స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, కానీ లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా ఈరోజు ఈ జిల్లాలకైతే పెన్షన్లు అనేది అందించనున్నారన్నమాట. సో ఏ జిల్లాలో ఏంటని చూసుకున్నట్లయితే ముఖ్యంగా హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కామారెడ్డి, అదేవిధంగా కరీంనగర్, ఖమ్మం, ఇక కొరంబి, మసూబాద్, మెదక్, మంచిర్యాల, అదేవిధంగా మెదక్ జిల్లాలతో పాటు ఇక ములుగు, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, నిజామాబాద్, పెద్దపల్లి, రాజన్న సిరిసిల్ల, సంగారెడ్డి, సిద్దిపేట, సూర్యాపేట, వికారాబాద్, వనపర్తి, వరంగల్, యాదగిరి, భువనగిరి అన్న జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు 80% కొన్ని జిల్లాలు కంప్లీట్ కావడం జరిగింది. కొన్ని జిల్లాలు ఇంకా రిమైనింగ్ అయితే ఉన్నాయి కాబట్టి తప్పనిసరి తీసుకోండి. ఎందుకంటే ఈ నెల మనకు 24 తారీఖు నుంచి అయితే అందిస్తున్నారు. కొన్ని జిల్లాలకు సంబంధించి వచ్చే నెల 5 తారీఖు వరకు కూడా అందించడం అయితే జరుగుతుందన్నమాట. తాజాగా వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ఎవరైతే పెన్షన్ తీసుకోవడానికి అంటే ఇంటి దగ్గరనే ఉండి వేలిముద్రలు పడకుండా మంచానికి పరిమితి అయ్యారో, సో మనకు రెండు రకాలు, ఒకటేమో పోస్ట్ ఆఫీస్లో జమ అవుతాయి, ఒకటేమో బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్లో జమ అయిన వారు కూడా ప్రత్యేకంగా యాప్ ద్వారా సో ఒక ఏదైతే ఇంటికి వచ్చి ఆ ఫేస్ ద్వారా అయితే ఏదైతే కళ్ళు ఫేస్ ద్వారా అయితే ఫోటో స్కాన్ చేసి అప్పుడు పైసలు చేతికి అయితే ఇవ్వడం జరుగుతుందంట అన్నమాట. వేలిముద్రలు పడని వారు కూడా సేమ్ యాజ్ ఇది పైలట్ ప్రాజెక్ట్ కింద రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో సెలెక్ట్ చేశారనమాట. తర్వాత ఈ రాష్ట్రం మొత్తం కూడా ఇంప్లిమెంటేషన్ చేసేందుకు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఇప్పటికే ఏదైతే పాత వాటిలో ఉన్నాయో వాటిని ఎంక్వైరీ అయితే నడుస్తుందన్నమాట. ఎంక్వైరీ డీటెయిల్స్ వచ్చిన తర్వాత డేటా నివేదిక ఆధారంగా నవంబర్ ఏదైతే ఉందో 19 తారీఖు నుంచి డిసెంబర్ 9 తారీఖు వరకు చీరల ప్రోగ్రామ్ అయితే ఉంది కదా. సో యాస్టీస్గా ఆ విధానంలోనే దీన్ని, ఎందుకంటే ప్రతి నెల కూడా కొనసాగించే పథకం కాబట్టి పెంపు, అదేవిధంగా కొత్త పెన్షన్లకు ఛాన్స్ ఉందా అని చెప్పేసి ఆ కోణంలో కూడా అధికారులు అయితే బడ్జెట్ పైన కూడా ఆధారపడుతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి సోషల్ మీడియాలో. చూడాలి మరి ప్రభుత్వం మొత్తం మీద ఈ నెల పెన్షన్లు అయితే అందిస్తున్నారన్నమాట. ఒకసారి తెచ్చుకోని వారు తెచ్చుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తెచ్చుకునేవారు హ్యాపీ. ఎటువంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్. Thanks for watching.